హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను దొండకాయతో పకోడీ చేయబోతున్నాను. దీనికి పావు కిలో దొండకాయలు తీసుకుని శుభ్రంగా కడుక్కుని ఈ విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత అందులో సాల్టు, కారం, జీలకర్ర, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, కరివేపాకు, కొత్తిమీర, తర్వాత చిన్న సోడా గుండా వేసుకొని మొత్తం కలిసేట్టు శుభ్రంగా కలుపుకోవాలి. తర్వాత ఇప్పుడు అందులో శనగపిండి, కొద్దిగా క్రిస్పీగా రావడానికి ఒక స్పూన్ వరిపిండి వేసుకొని మొత్తం మిశ్రమం బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ మీద మనం ఇప్పుడు కళాయి పెట్టి అందులో ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈ మిశ్రమాన్ని ఇప్పుడు మనము అందులో పకోడీలాగా ఈ విధంగా వేసుకోవాలి. వేసుకొని కొద్దిగా వేగిన తర్వాత మనము చిల్లుల గరిటెతో కొద్దిగా అటు ఇటు తిప్పుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనము ఈ విధంగా వేపుకోవాలి. వేగిన తర్వాత ఇప్పుడు ఈ మిశ్రమాన్ని వేరే బౌల్లోకి తీసుకోవడమే, అంతే. ఎంతో రుచికరమైన దొండకాయ పకోడీ రెడీ. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగా వస్తుంది.